జంగిల్ జలేబీ అనేది ఒక రకమైన అడవి చెట్టు పండు. దీనికి గంగా ఇమ్లీ, మద్రాస్థాన్, కికార్ వంటి ప్రాంతీయ పేర్లు ఉన్నాయి. ఇది భారతదేశంలోనే కాదు, శ్రీలంక, మలేషియా, థాయిలాండ్, ఇండోనేషియా వంటి ఆగ్నేయాసియా దేశాల్లో విస్తృతంగా కనిపిస్తుంది. దీని ప్రత్యేకత ఇది సహజంగా అడవుల్లో, పొలాల అంచుల్లో, గ్రామీణ ప్రాంతాల్లో పెరుగుతుంది. మొలకెత్తిన తర్వాత కొన్ని సంవత్సరాల్లోనే పండిచ్చే స్థాయికి చేరుతుంది. ఇది వృక్ష వృక్షరాజ్యం ఫాబేసి కుటుంబానికి చెందుతుంది. దీని ఆకులు పచ్చగా ఉంటాయి. చెట్టు ముళ్లతో నిండి ఉంటుంది. వసంతకాలంలో పుష్పించే ఈ చెట్టు వేసవి చివరలో పండ్లను అందిస్తుంది. పండ్లు వంకర వంకరగా వడ్ల ముక్కల్లా ఉండడం వల్లే దీనికి జలేబీ అని పేరైంది. పచ్చగా ఉన్నప్పుడే కొంచెం పుల్లగా, పూర్తిగా పండిన తర్వాత తీపి రుచితో మారుతుంది. పిల్లలు వీటిని ఆటల మధ్య తింటారు, పెద్దలు ఔషధంగా వాడతారు. జంగిల్ జలేబీ పండు చిన్నగా ఉన్నా అందులో నిండున్న ఆరోగ్య ప్రయోజనాలు పెద్దవే. ఇది శరీరంలో డీటాక్స్ కలిగిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా వేసవి కాలంలో శరీరానికి శాంతినిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దీన్ని తినడం వల్ల ఆహారం జీర్ణమవుతుంది. అజీర్ణం ఉన్న వారు దీన్ని తరచూ తీసుకుంటే లాభం పొందవచ్చు. మలబద్ధకం తగ్గుతుంది. దీని విత్తనాల పొడి మలబద్ధానికి చెక్ పెట్టే సహజ ఔషధ గుణంగా పనిచేస్తుంది. పేగు పురుగులకు నివారణ. పురుగుల సమస్యలతో బాధపడేవారు దీన్ని వాడటం వల్ల ఉపశమనం పొందుతారు. చెట్టు బెరడును చిగుళ్లకు రాయడం వల్ల సమస్యలు తగ్గుతాయి. చర్మ వ్యాధుల నివారణ. ఆకులను ఉడకబెట్టి వచ్చిన కషాయాన్ని చర్మంపై ఉపయోగిస్తే నల్ల మచ్చలు, అలర్జీ వంటి సమస్యలు తగ్గుతాయి. దీన్ని ఎండబెట్టి పొడిగా చేసి తేనెతో కలిపి తినవచ్చు. కొన్ని ప్రదేశాల్లో దీంతో చట్నీలు, ఔషధ గుళికలు కూడా తయారు చేస్తారు.